సమయం లేదు తమ్ముడు, గుడి పక్కన బడి పక్కన ఫ్లెక్సీలు మన ఫోటోలు అతికిచ్చేయండి. ఇక సమయం లేదు, మనం ముందుకెళ్ళిపోవాలి. అంతా.
అన్నా ఇదిగో నా ఫ్లెక్సీల బడ్జెట్, మీరు రిలీజ్ చేస్తే అంటించేద్దాం.
ఇదేంట్రా, మన పార్లమెంట్ బడ్జెట్ కంటే మన ప్రమోషన్ బడ్జెట్ ఎక్కువైపోయింది.
అన్నా ప్రమోషన్ బడ్జెట్ బాగానే ఉందన్నా, జనాల్లో మన గురించి ఎమోషనే లేదన్నా.
అంతా దేవుడు ఆశీర్వాదం అన్నట్టు మర్చిపోయాను. పిల్లల పాల డబ్బాల మీద మన ఫోటో అతికిచ్చావా?
అన్నా పాల డబ్బాల మీదే కాదన్నా, డైపర్ల మీద కూడా వేయించాం.
Thank you రా.
విసనకర్లమ్మేవాడి మొహంలా మొహం చూడు. పోతావురా రేయ్,
ప్రమోషన్ చేయడంలో నా తర్వాతే మీరు. నా ప్రమోషన్ చూశారా? ఒకసారి వెళ్ళి కారులో చూడు, నేను ప్రమోషన్ ఎలా చేశానో నీకు తెలుస్తుంది. వెళ్ళు.
అన్నా ఇంత దారుణం చేసేవేంటన్నా,
ఏం చేశాడు అన్న? ఏం చేశారా?
ఇంత దారుణం చేసాడు అన్నా.
ఏ ఏం చేశాడు చెప్పు, ఏం చేశాడు?
అరే అరే మన పార్టీ గుర్తు ప్రజలు మర్చిపోవద్దని మనం ఫ్లెక్సీలు కట్టించామా?
అవును, ఏం చేశారా?
అన్న ఏం చేశాడో తెలుసా? కారులో ఏసీ తీసి ఫ్యాన్ పెట్టించాడు రా, ఎక్స్ట్రా ప్రమోషన్ చేశాడు రా. అన్నా ఓ my God.
పోతావురా రేయ్, నాశనం అయిపోతావు.